అహ్మదాబాద్లో క్రాష్ అయిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఇదే. ఇన్సిడెంట్ జరగడానికి కొన్ని గంటల ముందు ఆ ఫ్లైట్లో లోపల తీసిన విజువల్ ఇది. ప్లేన్ క్రాష్ అవ్వడానికి సరిగ్గా 2 గంటల ముందు ఇదే ఫ్లైట్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి సేఫ్గా వచ్చింది. దాంట్లో ప్రయాణించిన ఆకాష్ వత్స అనే ఒక ప్రయాణికుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ విజువల్ని పోస్ట్ చేశాడు. మార్నింగ్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ జర్నీలో కూడా ఎన్నో అన్యూజువల్ థింగ్స్ నోటీస్ చేసినట్టుగా, అందుకే ఈ వీడియోలు తీసినట్టుగా చెప్పాడు.
We are almost about to taxi, but this AC is not working. Look at everyone, and it's so many people, they are using these magazines. AC is not working at all, at all. And as usual, your TV screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See.
ఆయన దిగేసిన తర్వాత అదే ఫ్లైట్ అహ్మదాబాద్ నుంచి లండన్కి బయలుదేరిన మినిట్స్లోనే ఘోరమైన క్రాష్ జరిగింది. ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ పైన ఫ్లైట్ కూలి పేలిపోయింది. మెడికల్ స్టూడెంట్స్ కూడా ఎంతోమంది చనిపోయారు. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది. ఇక్కడి నుంచి లండన్లోని గాత్విక్కి air India flight AI 171 వెళ్లాల్సింది. ఇది బోయింగ్ కంపెనీ తయారు చేసిన 787-8 డ్రీమ్ లైనర్ రకానికి చెందిన ప్లేన్ అంటారు. Director general of civil aviation అంటే DGCA ప్రకారం క్రాష్ అయ్యే టైంలో ఆ విమానంలో 242 మంది ఉన్నారు. వారిలో 230 మంది ప్యాసింజర్స్, 2 పైలట్స్ అండ్ 10 మంది ఎయిర్లైన్ స్టాఫ్ ఉన్నారు. దురదృష్టవశాత్తు ప్రయాణికులతో పాటు అందరూ కూడా విమాన స్టాఫ్ కలిపి మొత్తం 242 మంది చనిపోయినట్టుగా అహ్మదాబాద్ పోలీస్ కమిషనర్ ప్రకటించారు. ఆ తర్వాత అందరిలో కల్లా ఒక్క మనిషి మాత్రం బతికినట్టుగా సిపి ప్రకటించారు. విమానం బయలుదేరిన కొన్ని నిమిషాలకే, అంటే కంప్లీట్గా టేకాఫ్ అవ్వకుండానే అప్రాక్సిమేట్లీ జూన్ 12 మధ్యాహ్నం 1:38 టైంలో విమానం టేకాఫ్ అయింది. ahmedabad airport ఇలా ఉంది చూడండి. ఈ వైపుగా టేకాఫ్ అయింది విమానం. ఆ విమానం టేకాఫ్ అవుతూ 625 ఫీట్స్ ఎత్తులోకి చేరగానే ఆ తర్వాత విమానం నుంచి సిగ్నల్స్ కట్ అయిపోయాయి. Ahmedabad to Gatwick flight distance 6859 kilometres. అంటే లండన్కి నాన్ స్టాప్ ఫ్లైట్ ఇది. లాంగ్ హాల్ జర్నీ కాబట్టి ఫ్యూయల్ కూడా కొన్ని లక్షల కిలోల ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్ని లోడ్ చేసుకొని ఆ విమానం బయలుదేరింది. నార్మల్గా ఫ్లైట్స్ అన్నిట్లో కూడా ఫ్యూయల్ ట్యాంకులు ఈ రెక్కలే అన్నమాట. ఈ రెక్కల్లోనే లక్షల కిలోల ఫ్యూయల్ ఉంటుంది కాబట్టి ఆ ప్లేన్ క్రాష్ అవ్వగానే పేలుడొచ్చి ప్యాసింజర్స్ అందరూ కూడా స్పాట్లోనే చనిపోయారు ఆ మంటలకి తట్టుకోలేక. అయితే కూలిపోవడానికి కొన్ని సెకండ్స్ ముందు ఫ్లైట్ క్రూ అంటే పైలట్స్ మేడే అనే ఒక కాల్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి పాస్ చేసినట్టుగా DGCA ప్రకటించింది. మేడే కాల్ అనేది ఈ ఏవియేషన్ రంగంలో ఇంటర్నేషనల్గా వాడే ఒక డిస్ట్రెస్ సిగ్నల్ అన్నమాట.
లైఫ్ థ్రెటనింగ్ అంత ఎమర్జెన్సీ ఉన్న టైంలో ఈ మేడే కాల్ని క్యాప్టెన్స్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి పాస్ చేస్తారు. ఫ్రెంచ్ ఫ్రేజ్ అయినటువంటి ఈ మేడే మేడర్ నుంచి వచ్చింది. మేడర్ అంటే ఫ్రెంచ్లో హెల్ప్ మీ అనే అర్థము. ప్లేన్కి engine failure, onboard fire, loss of control లేదంటే ఇంకేదైనా లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్లో ఈ మేడే కాల్ని ఏటీసీకి పాస్ చేస్తే ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నటువంటి రేడియో ట్రాఫిక్ మొత్తాన్ని క్లియర్ చేస్తారు. అప్పుడు పైలట్ నుంచి నేచర్ ఆఫ్ ఎమర్జెన్సీ అంతా ఏటీసీ స్టాఫ్ తెలుసుకొని ఎమర్జెన్సీ సర్వీసెస్ లేదంటే రెస్క్యూ సర్వీసెస్ని అలర్ట్ చేస్తారు. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ విషయంలో ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ చెబుతున్న ప్రకారం ఆ ఫ్లైట్ గ్రౌండ్ నుంచి 625 ఫీట్స్ ఎబోవ్లో ఉన్నప్పుడు కంట్రోల్ తప్పిపోయింది. అంటే 190 మీటర్ల ఎత్తులో. అలా కిందకి వచ్చేస్తూ ఎయిర్పోర్ట్కి బాగా దగ్గరలో ఉన్నటువంటి మెఘానీ నగర్లో ఉన్న బీజే మెడికల్ కాలేజ్ క్యాంపస్లో హాస్టల్ బిల్డింగ్ పైన కూలిపోయి ఉంది. అదే టైంలో మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఆ హాస్టల్లో మెస్లో భోజనం చేస్తున్నారు. అయితే విమానం ఏ రీజన్ వల్ల కూలిపోయిందనే ఎగ్జాక్ట్ రీజన్స్ మాత్రం ఇంకా ఎవరికీ తెలియవు. కానీ ప్రమాదం జరిగిన తీరుని బట్టి, అది క్రాష్ అయిన విధానాన్ని బట్టి చూస్తే కొంతమంది ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ చెబుతున్న దాని ప్రకారం ప్రాథమికంగా కొన్ని కారణాల వల్ల కూలిందని చెప్తున్నారు. అవేంటంటే విమానం టేకాఫ్ టైంలో దానికి పవర్ లాస్ జరిగి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. విమానం కూలడానికి ముందు 625 అడుగుల ఎత్తుకు చేరుకున్న తర్వాత ఈ లోపం వచ్చుండొచ్చేమో అంటున్నారు. ఇంకా విమానం యొక్క ఫ్లాప్స్ అండ్ స్లాట్స్లో ఏవైనా డిఫెక్ట్స్ ఉండొచ్చేమో అని కూడా అనుమానిస్తున్నారు. విమానం ఎగరడంలో లిఫ్ట్ని జనరేట్ చేయడంలో ఈ ఫ్లాప్స్ చాలా ఇంపార్టెంట్. వీటి మిస్కాన్ఫిగరేషన్ ఏమైనా జరిగుండొచ్చేమో అని కూడా పరిశీలిస్తున్నారు. ఇందాక చెప్పుకున్నట్టుగా ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాబట్టి లక్షల కిలోల ఫ్యూయల్ని నింపుకొని ఇది వెళ్తూ ఉంది. ఇంత ఫ్యూయల్ నింపుకొని ఒక్కసారి ఎగిరాక మళ్లీ వెంటనే అదే రన్వే పైన ల్యాండ్ చేయడానికి కుదరదు. ఇంకే రన్వే పైన కూడా దీన్ని ల్యాండ్ చేయలేము. ఆ లక్షల కిలోల ఫ్యూయల్ని గాల్లో ఉండంగానే పారబోసి ఫ్యూయల్ అంతా ఖాళీ చేసుకునే ఆ విమానం ల్యాండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియోలో ఆ టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ నేను చెప్పాను. మన ఛానల్ ఫస్ట్లో పెట్టినప్పుడు ఈ వీడియో చేశాను నేను. అయితే ఎందుకిలా ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందన్న దాని మీద మాత్రం ఖచ్చితమైన రీజన్స్ అనేవి ఇంతవరకు ఏం తెలియరాలేదు. అయితే director general of civil aviation DGCA and Boeing కంపెనీకి చెందినటువంటి టెక్నికల్ టీమ్ ఆ ఫ్లైట్ క్రాష్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశాయి. ఫ్లైట్ కాక్పిట్లోని బ్లాక్ బాక్స్ అట్లాగే క్రాష్ అయినటువంటి ఫ్లైట్ పార్ట్స్ని కూడా వాళ్ళు చెక్ చేసి అసలు రీజన్స్ ఏంటనేది కనుక్కునే అవకాశం ఉంది. దీనికి టైం పట్టొచ్చు. కానీ మన దేశంలో ఎంతో క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఎయిర్ ఇండియా కంపెనీకి చెందినటువంటి ఫ్లైట్ ఇలా క్రాష్ అయింది. మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఎయిర్ ఇండియా కంపెనీ టాటా గ్రూప్కి చెందింది. కానీ మానవ తప్పిదమో లేదంటే టెక్నికల్ ఇష్యూసో మొత్తానికి ఒక పెద్ద విషాదకరమైన దుర్ఘటన జరిగిపోయింది. కానీ ఇలాంటి టైంలో టాటా గ్రూప్ మాత్రం తన పెద్ద మనసుని చాటుకుంది. ఈ ఫ్లైట్లో ఎంతో మంది ఇండియాకు చెందిన ప్యాసింజర్స్ అట్లాగే విదేశాలకు చెందిన ప్యాసింజర్స్ కూడా ఉన్నారు. ఆ చనిపోయిన ప్యాసింజర్స్ అందరికీ కూడా ఒక్కొక్కరికి 1 కోటి రూపాయల ఎక్స్గ్రేషియాని ప్రకటించింది. అట్లాగే మెడికల్ కాలేజ్లో ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ కూడా చేయిస్తుంది. వాళ్లకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించింది.
అట్లాగే తమ విమానం వల్ల దెబ్బతిన్నటువంటి మెడికల్ కాలేజ్ బిల్డింగ్ని కూడా తిరిగి కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. నిజంగా మన దేశంలోనే అతిపెద్ద విమాన ప్రమాదం ఇది. 241 మంది చనిపోయారు. వీరందరి ఆత్మకి శాంతి చేకూరాలని మనమందరం ఆశిద్దాం.